హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ డాబా స్టైల్లో పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రైస్, చపాతీ, రోటీ, పూరి, బగారా రైస్ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా నచ్చుతుంది మీకు. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకొని ఇలా ముక్కలుగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కలు అనేటివి మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. పన్నీర్ ముక్కలు పెద్దగా ఉంటే గ్రేవీ అనేది లోపలి వరకు పట్టదండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఇందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పన్నీర్ని వేయించుకుందాం. ఇది వేగడానికి 3-4 నిమిషాలు టైం పడుతుంది. పన్నీర్ని ఇలా వేయించుకోవడం వల్ల పంటికి అతుక్కోకుండా కర్రీకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా పన్నీర్ అనేది వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే హోల్ గరం మసాలాలు చెక్క, లవంగ, అలాగే ఇలాచి, కొంచెం సాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 7-8 జీడిపప్పులు, 2 ఇంచుల అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 9-10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజు టమాటాలు 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా టమాటా అనేది మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న వాటిని వేసేసుకుందాం. ఇవి కంపల్సరిగా చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ 1 టీ స్పూన్ గీ యాడ్ చేస్తున్నాను. గీ వేయడం వల్ల కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకుందాము. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకొని వీటిని వేయించుకుందాం.
ఆనియన్ అనేది బాగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని వేయించుకుందాం. మసాలా పేస్ట్ అనేది మంచిగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.25 టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం కొంచెం తక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ వేసి మసాలాలన్నీ బాగా పట్టే విధంగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ బాగా వేగి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి గ్రేవీని కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టి గ్రేవీ అనేది కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. గ్రేవీ అనేది కాస్త చిక్కబడింది. ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించుకున్నటువంటి పన్నీర్ ముక్కలను వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు పన్నీర్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఒకసారి లైట్గా ఇలా కలిపేసుకుని ఇందులోకి 1 టీ స్పూన్ కస్తూరి మేతి కూడా వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కస్తూరి మేతి వేసుకోవడం వల్ల. ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాము. ఇలా వేసుకొని మరొక్కసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా పర్ఫెక్ట్గా దాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చపాతీలేకి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.